అనగనగా ఒక కోటీశ్వరుడు. అతనికి ఐశ్వర్యమే కాదు, జ్ఞానము, వివేకము, సమయస్ఫూర్తి కూడా ఉన్నాయి. అతనికి ఒక కుమారుడున్నాడు. అతడు పై చదువులకు విదేశాలకు వెళ్ళాడు. అతనికయ్యే ఖర్చులన్నీ ఎప్పటికప్పుడు తండ్రి సక్రమంగా చెల్లిస్తూ వచ్చాడు. కుమారుడు వెళ్లిపోయాక తండ్రికి చాలా జబ్బు చేసింది. తండ్రి చనిపోయాడు. ఆయన గొప్ప దాత. ఆ ప్రాంతం వారందరూ అతని మృతికి ఎంతో సంతాపం వెలిబుచ్చారు. ఆయన చనిపోతూ వీలునామా రాశాడు. దాని ప్రకారం తనకున్న ఆస్తినంతా తన బానిసకు రాశాడు. వీలునామాలో తండ్రి ఒక్క మాట ప్రత్యేకంగా రాసిపెట్టాడు. నా కుమారుడు నాకున్న దానంతటిలో ఏదో ఒక్కటి మాత్రమే కోరి తీసుకోవడానికి హక్కు ఉంది. కుమారునికేమీ తోచటం లేదు. తన ఉపాధ్యాయుణ్ణి సలహా అడిగాడు. అయ్యా, ఏది కోరుకోమంటారు? ఉపాధ్యాయుడు విద్యార్థి కలిసి ఆలోచిస్తుండగా ఈలోపుగా బానిస తన యజమాని ఆస్తిపాస్తులను అనుభవిస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయుడు వీలునామా చాలా జాగ్రత్తగా చదివాడు, పరిశీలించాడు. విద్యార్థితో అన్నాడు, నీవు వెంటనే బయలుదేరు, వెళ్దాము. నీ తండ్రి ఆస్తిని మొత్తం నీవు వెంటనే స్వాధీనపరుచుకుంటావు. అతడన్నాడు, అయ్యా, నేనిప్పుడు దరిద్రుని, కట్టుబట్టలున్నాయి. అయితే మా నాన్నగారు ఏదో ఒక్కటి మాత్రమే ఆస్తిలో నుంచి కోరుకోమన్నారు గదా. ఉపాధ్యాయుడన్నాడు, బాబు, నేను చెప్పేది విను. నీవు వెళ్ళి నీవేమి కోరుకోవాలో నేను చెప్తాను. నీ తండ్రిగారి బానిసనే నీవు కోరుకోవాలి. అప్పుడు ఆ బానిస నీ బానిస అవుతాడు. చట్టప్రకారం బానిసకు స్వంత ఆస్తి ఉండకూడదు. అతని యజమానుడవైన నీకే అంతా చెందుతుంది. తండ్రి వీలునామా ప్రకారం నీవు ఒక్కటే కోరుకున్నావు. దాన్ని బట్టి ఆ బానిస నీ బానిస, ఆస్తి అంతా నీది. ప్రియ శ్రోతలు విన్నారా? యేసుక్రీస్తు మన కోసం చనిపోయాడు, వీలునామా రాశాడు. మన తండ్రి ఆస్తి అంతటిలో నిన్ను నన్ను ఒక్కటి కోరుకోమన్నాడు. నీవు యేసునే కోరుకుంటే తండ్రి ఆస్తి అంతా నీదే అవుతుంది.